Hi, this is Priya. Welcome to Kranti Media. రెండు లక్షల రుణమాఫీ చేసిన దానికి గాను కాంగ్రెస్ గాంధారి మండల కమిటీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మదన్ మోహన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. రైతు రుణమాఫీ చేసినందుకు సీఎం మరియు రేవంత్ రెడ్డి చిత్రపటానికి రామారెడ్డి మండల కేంద్రంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి మరియు మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
భుజాల మీద మోసిన జెండా వల్ల ఇవాళ మన రేవంత్ అన్న అధ్యక్షతన ఇవాళ సీఎం అవడం జరిగింది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి పాదయాత్ర కూడా మనం కష్టపడి పనిచేయడం జరిగింది. మొన్ననే పక్క రాష్ట్రం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోవడం జరిగింది? కార్యకర్తలను పట్టించుకోవాలి కాబట్టి ఓడిపోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏ నాయకుడైనా నువ్వు పనిచేసావా నేను పనిచేసావా కాకుండా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఏ కార్యకర్త పనిచేస్తే ఆ కార్యకర్తకు మీరు చెప్పండి. స్థానం ఇస్తే ఊళ్ళో తరిమి కొన్ని రోజులు వస్తున్నాయి. కావున జాగ్రత్త. మన కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసడానికి అన్యాయం కావద్దని మా పట్టుదల. మా గిరెడ్డి జిల్లా కాంగ్రెస్
తాడ్వాయి కాంగ్రెస్ మండల అధ్యక్షులు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం మరియు ఎమ్మెల్యే చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సాయిబాబా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి మరియు ఎమ్మెల్యే మదన్ మోహన్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
భుజాల మీద మోసిన జెండా వల్ల ఇవాళ మన రేవంత్ అన్న అధ్యక్షతన ఇవాళ సీఎం అవడం జరిగింది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి పాదయాత్ర కూడా మనం కష్టపడి పనిచేయడం జరిగింది. మొన్ననే పక్క రాష్ట్రం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఎందుకు ఓడిపోవడం జరిగింది? కార్యకర్తలను పట్టించుకోవాలి కాబట్టి ఓడిపోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏ నాయకుడైనా నువ్వు పనిచేసావా నేను పనిచేసావా కాకుండా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోండి. ఏ కార్యకర్త పనిచేస్తే ఆ కార్యకర్తకు మీరు చెప్పండి. స్థానం ఇస్తే ఊళ్ళో తరిమి కొన్ని రోజులు వస్తున్నాయి. కావున జాగ్రత్త. మన కాంగ్రెస్ కార్యకర్తలు జెండా మోసడానికి అన్యాయం కావద్దని మా పట్టుదల. మా గిరెడ్డి జిల్లా కాంగ్రెస్.
లింగంపేట్ మండల అధ్యక్షులు నారా గౌడ్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి మరియు ఎమ్మెల్యే మదన్ మోహన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ శ్రేణులు.
ఈరోజు ఎంతో ఆనందకరమైన రోజు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే రైతులకు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం రైతాంగానికి కూడా ఇదొక పండగ రోజు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆగస్టు పదిహేను లోపట మేము రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి ఏదైతే బల్లగుద్ది చెప్పారో అదే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులేస్తుంది. అదే విధంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అనేది ఏదైతే ఉందో దానికి శ్రీకారం చుట్టి ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి నిన్న కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దానికి ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మరియు మా ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మదనన్న గారి తరఫున మేము కాంగ్రెస్ పార్టీకి మేము రుణపడి ఉంటాం అని చెప్పేసి ఇదొక ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఇంతకుముందు పది సంవత్సరాల కాలం కూడా ఈ యొక్క ప్రభుత్వం పాత ప్రభుత్వం ఉండే, ఆ ప్రభుత్వం కూడా ఏమని చెప్పింది, మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి దొంగ హామీలు ఇచ్చి ఒక్క రుణమాఫీ కూడా చేయకుండా అందరినీ రైతులను మోసం చేసిన పరిస్థితి. కానీ ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం కూడా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వమే రెండు లక్షల రుణమాఫీ చేసింది. అప్పుడు కూడా రుణమాఫీ చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఏకకాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మేము తెలంగాణ రైతాంగానికి మొత్తం మేము ఎప్పుడు కూడా రైతు రాజ్యమే, ఇది ఒక రైతు రాజ్యం దిశగా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా తెలుపుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా రైతులు రుణపడి ఉంటారని చెప్పేసి ఇదొక సందర్శన వేయడానికి మేము ఒక కారణం. దీనికి రుణపడి ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. Thank you.